మేడ్చల్ జిల్లా జీడిమెట్లలో వీధి కుక్కలు హల్చల్ చేస్తున్నాయి. దానికి సంబంధించిన breakingnews చూస్తున్నాం. బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో తండ్రి కూతులపై వీధి కుక్క దాడి చేసింది. ఈ దాడిలో భండారి లేఅవుట్ కు చెందిన నరేష్ కుమార్ కాలికి తీవ్ర గాయం కాగా కుమార్తెకు స్వల్ప గాయాలయ్యాయి. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు చెప్పినా చర్యలు తీసుకోవడం లేదని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గాయపడిన వారిని బాచుపల్లిలోని ఎస్ఎల్జీ ఆసుపత్రికి తరలించారు.
నరేష్ కానిక, మేము నిజాంపేటలో బండారు లేఅవుట్లో ఉంటాం. ఈరోజు సాయంత్రం సుమారు మూడున్నర అప్పుడు డీమార్ట్కి వెళ్ళి వెళ్తాం. నిజాంపేట డీమార్ట్కి వెళ్ళి వెళ్తూ ఉంటే కుక్క మాపై దాడి చేసింది. మన మమ్మల్ని బండి నుంచి కింద పడేసింది. బండి నుంచి కూడా కింద పడిపోయాం. చాలా పెద్ద గాయం జరిగింది నాకు. ఆల్మోస్ట్ పిక్కలు వేసిపోయినట్టే. సో ఇవాళ బా దేవుడి దయ వల్ల మేము కొంచెం పాపాయికి కూడా బాగానే ఘాట్లు పడ్డాయి. పాపాయికి కూడా వ్యాక్సిన్ వేయించాము, నాకు వ్యాక్సిన్ వేయించుకున్నాం. ఇలాంటి ప్రమాదాలు రాకుండా దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు సత్వర చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. నమస్తే అండి, నా పేరు నరేష్, మా అమ్మాయి పేరు శాన్విక. మేము నిజాంపేటలో బండారు లేఅవుట్లో ఉంటాం. ఈరోజు సాయంత్రం సుమారు మూడున్నర అప్పుడు డీమార్ట్కి వెళ్ళి వెళ్తాం. నిజాంపేట డీమార్ట్కి వెళ్ళి వెళ్తూ ఉంటే కుక్క మాపై దాడి చేసింది. మన మమ్మల్ని బండి నుంచి కింద పడేసింది. బండి నుంచి కూడా కింద పడిపోయాం. చాలా పెద్ద గాయం జరిగింది నాకు. ఆల్మోస్ట్ పిక్కలు వేసిపోయినట్టే. సో ఇవాళ బా దేవుడి.